ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్మికులు చేస్తున్న ధర్నా శిబిరాలు వెతుక్కుంటూ వచ్చి హామీలు ఇచ్చిన జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఛాంబర్ నుండి బయటికి రాకపోవడం విచారకరమని మున్సిపల్ కార్మికులు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న నిరవధిక సమ్మె 16వ రోజుకు చేరుకుంది. జగన్ ప్రభుత్వం మొండి వైఖరి నిరసిస్తూ AP municipal workers and employees union Nellore నగర కమిటీ ఆధ్వర్యంలో స్థానిక గాంధీబొమ్మ సెంటర్ నుండి ములుముడి బస్టాండ్ సెంటర్, చిన్న బజార్, పెద్ద బజార్ మీదుగా భారీ నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని, మున్సిపల్ కార్మికులకు చేసిన వాగ్దానం ప్రకారం పర్మినెంట్ చేయాలని, పరిష్కార దిశగా చర్చలు జరపాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా AP municipal workers union Nellore నగర గౌరవాధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, ఐద్వా నగర కార్యదర్శి కె పద్మలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు కొండమ్మ, భాగ్యమ్మ, వజ్రమ్మ, సునీల్, లోకేష్, సుబ్బు, నాగేశ్వరరావు, మహేష్, వంశీ, కృష్ణ, శ్రీనివాసులు, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
16 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మె చేపడతా ఉన్నారు. మంచినీళ్లు, పారిశుద్ధ్యం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వీధి లైట్లు ఇవన్నీ కూడా విధులు బహిష్కరించి చాలా శాంతియుతంగా న్యాయమైన కోరికల డిమాండ్ల కోసం 16 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఛాంబర్లోంచి బయటికి రావడం లేదు. 2 దఫాలు సజ్జల రామకృష్ణారెడ్డి మరొక ఇద్దరు మంత్రులు చర్చలు జరిపారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఏ రోజు కూడా జనంలో తిరిగినటువంటి వ్యక్తి కాదు. ప్రజల బాధలు కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి సామాన్యుల బాధలు కానీ తెలియనటువంటి వ్యక్తి. ఈరోజు ముఖ్యమంత్రిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు చాలా నామమాత్రమైనటువంటి పద్ధతుల్లో డైరెక్షన్లు ఇచ్చి మంత్రులను పంపించి మంత్రుల చేత అనకూడనటువంటి మాటలు, అనకూడనటువంటి పదాలతో కామెంట్లు చేయించి మున్సిపల్ కార్మికులలో అనేక విభాగాలుంటే ఆ విభాగాల కార్మికుల యొక్క సమస్యలన్నీ పట్టించుకోకుండా ముఖ్యమంత్రి గారు ఈ రకమైనటువంటి ధోరణితో వ్యవహరించడం సరికాదు. మేము ఒకటే అడుగుతున్నాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కానీ మీ అనుయాయులు ఈ నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ వీరందరూ మా ధర్నాలని, మా టెంట్లని, మా ర్యాలీల దగ్గరికి వెతుక్కుంటూ పరుగులు తీసుకుంటూ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాలేదా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయవాడలో, ఏలూరులో అనేక చోట్ల మా ధర్నాల దగ్గరకు వచ్చి మీరు అడిగేది న్యాయమైన సమ్మె, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను మీకు న్యాయం చేస్తానని చెప్పి ఆ రోజు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేశాడు. ఈరోజు నీకు అధికారం కట్టబెడితే నీ ముఖ్యమంత్రి ఛాంబర్ గేటు తీసుకొని వచ్చి నువ్వు బయటకు వచ్చి ఈ యొక్క కార్మికుల్ని, కార్మిక సంఘ నాయకులతో చర్చలు జరపడానికి ఏమండి మీకు దళితులు, గిరిజనులు అనేటటువంటి చులకన, బలహీన వర్గాలు అనేటటువంటి చులకన ఈ ముఖ్యమంత్రికి? ఇదేనా సామాజిక సాధికారిత? మేము ఒకటే అడుగుతున్నాం, సమస్యలు పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అల్టిమేట్ జారీ చేయడం కాదు, యావత్ కార్మిక వర్గం యొక్క ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేస్తా ఉన్నారు. నిన్ననే విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమకు రావాల్సిన బకాయిల కోసం మేము శాంతియుతంగా నిరసన చేస్తామంటే వాళ్ళని రోడ్ల మీద ఇచ్చారు. నెల్లూరులో నిన్న రోడ్ల మీద ఇచ్చారు. ఈరోజు నాయుడుపేటలో మహిళలని చూడకుండా రోడ్ల మీద ఇచ్చారు. పోలీసుల చేత, కార్పొరేషన్ అధికారుల చేత, సచివాలయ సిబ్బందుల చేత వీళ్ళని శారీరకంగా మానసికంగా వేధింపులకు గురి చేయడం, తప్పుడు కేసులు, అక్రమ కేసులు బనాయించడం ఇది వైసీపీ ప్రభుత్వానికి తగదు. తక్షణమే మేము గొంతెమ్మ కోరికలు, కొత్త డిమాండ్లు అడగడం లేదు. వైసీపీ ఏర్పాటు చేసిన ఎన్నికల మేనిఫెస్టో, ఈ జగన్మోహన్ రెడ్డి నోటి నుండి వచ్చినటువంటి మాటలు, వాగ్దానాలనే అమలు చేయమంటున్నాం. తక్షణమే అమలు చేయకపోతే మా యొక్క ఆందోళన రోజు రోజుకి మరింత తీవ్రతరం అవుతుంది. తక్షణమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నామమాత్రమైనటువంటి పేరుకి చర్చలు జరపడం కాదు, జగన్మోహన్ రెడ్డి రావాలి, ఇచ్చిన హామీని అమలు మీద ఒక స్పష్టమైనటువంటి చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ కోసం సమ్మెలోకి వచ్చారు. కానీ ఈ వైసీపీ పాలకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, వాళ్ళని వేదనకు గురి చేస్తున్నారు. పోలీసులను పెట్టి దాడి చేయించడం, పోటీ కార్మికులను పెట్టి పని చేయించడం, ఏ మాత్రం వైసీపీ పాలకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, అసలు రాష్ట్రంలో ఉన్నారా, రాష్ట్రాన్ని వదిలి పారిపోయారా అని చెప్పి మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా అడుగుతున్నాం. ఒక పక్క కార్మికులు చాలీ చాలని జీతాలతో, అయ్యా మేము 3 పూట్ల కడుపు నిండా ఈ జీతాలతో తినలేకున్నాం, అప్పులు వడ్డీలతో అల్లాడిపోతున్నాం అని చెప్పి వాళ్ళు న్యాయమైన డిమాండ్స్ ని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు నేను గాని వస్తే ఇది ఎంతో దారుణం, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అనే పద్ధతే లేకుండా రద్దు చేస్తానని చెప్పారు. ఈ రోజు వాళ్ళు ఏమైంది ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట అని చెప్పి ఎంతో శాంతియుతంగా న్యాయమైన సమ్మెకి నోటీస్ ఇచ్చి ఎంతో శాంతియుతంగా వాళ్ళు సమ్మె చేస్తుంటే పోటీ కార్మికులను పెట్టి వాళ్ళని ఆవేదనకు గురి చేస్తున్నారు, రోడ్ల పైన ఈడ్ చేస్తున్నారు. సీఎం సార్ ఎక్కడ పోయారు? ఆయన చెప్పిన మాట ఎందుకు గాలి వదిలేశారు? రండి, వెంటనే వచ్చి కార్మికులు వాళ్ళ ఆవేదనను తీర్చండి, లేకపోతే వాళ్ళ కార్మికుల యొక్క ఆవేదనకి మీరందరూ ఫలితాన్ని అనుభవిస్తారు. మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా యావత్తు మహిళా లోకాన్ని కూడగట్టి కార్మికులకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.